నమస్తే రైతు సోదరులారా, నేను ఈరోజైతే మరి వరి నారు పోయడానికి తుకంను తుకం మడిని ఏ విధంగా అయితే మనం ప్రిపరేషన్ చేసుకోవాలనో, ఏ విధంగా అయితే మనం దాన్ని సిద్ధం చేసుకోవాలనో సింపుల్గా నేను ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. ముందుగా మనం వాటర్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ట్రాక్టర్ టైర్ల బట్టి దీన్ని తొక్కించుకోవడం వలన మనకు రూటర్ కొట్టినంత ఈజీగా మనకైతే అవుతుంది. సో నేనైతే మరి ఇట్లా ఈ విధంగా అయితే వాటర్ పెట్టి ఒకసారి ట్రై చేశాను. ఈ విధంగా వాటర్ పెట్టి మంచిగా నానిపేసి వాటి జస్ట్ అలా ట్రాక్టర్ టైర్ల బట్టి జస్ట్ అలా తింపేశాను. సో అలా తింపడం వలన సో నాకైతే మరి రోటర్ చార్జెస్ అయితే తగ్గినాయి చాలా. మరి భూమి కూడా మంచిగా పెరుగు పెరుగు లాగా అయితే అయింది, మంచి సారవంతంగా అయితే అయింది భూమి. మరి చూడండి ఒక్కసారి అయితే మరి నేను ఈ విధంగా చేశాను. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఒక్కసారి చూడండి ఈ వీడియోలో, ఈ విధంగా అయితే మనకు అవుతుంది. Thank you.